వీక్షకులందరికీ నమస్కారం. మార్చి ముప్పైన మారేటువంటి శనేశ్వరుడు మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నారో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా చూసుకుంటే ఒక విడత ఏలినాటి శని పూర్తయింది, ఒక రెండున్నర సంవత్సరాలు పూర్తయింది, ఇంకొక రెండున్నర సంవత్సరాలు అంటే ఇది కీలకమైనటువంటి రెండున్నర సంవత్సరాలు. శనేశ్వరుడు జన్మరాశిలో సంచారం చేస్తూ అందున సువర్ణమూర్తిగా, అంటే మంచైనా చెడైనా హండ్రెడ్ పర్సెంట్ ఆయన ఫలితాన్ని ఇస్తారు. మరి అంత వ్యతిరేకమైనటువంటి స్థాయిలో జన్మరాశిలో శనేశ్వరుడు సంచరించబోతూ ఉన్నటువంటి కాలం ఈ కాలం. మరి ఈ కాలం అందు మీనరాశి వారికి ఇంకా రాహువు దోషం ఉన్నది. అంటే ఒక సంవత్సరంన్నర పాటు గతంలో రాహు దోషాన్ని అనుభవించారు జన్మరాహువు, ఇప్పుడు వ్యయ రాహువు. అలాగే గురుబలం కూడా తగ్గిపోతూ ఉన్నది. దాదాపుగా గురుబలం లేదు ఒక సంవత్సర కాలం పాటు, ఇప్పుడు కూడా ఇంకో సంవత్సరం ఉండదు. మరి ఇటువంటి తరుణంలో మీనరాశి వారి భవిష్యత్ ఏంటి? జన్మరాశి యందు శని సంచారం చేయడం వల్ల తేజో హానిర్మతిర్భ్రంసో మనఃపీడ భయం తదా అన్నారు. తేజస్సు అనగా ఇక్కడ రెండు, ఒకటి వర్చస్సు వస్తుంది. మీరు గమనించండి, జన్మరాశి యందు శని సంచారం చేసేటప్పుడు కాంతివంతమైనటువంటి శరీరం, ఆ రంగు, ఆ వర్చస్సు తగ్గిపోతూ ఉంటుంది. నల్ల మచ్చలు రావడం, బ్లాక్ స్పాట్స్ అంటారు, డార్క్ సర్కిల్స్ అంటారు, లేదా పాదాలు పగిలిపోతూ ఉంటాయి. ఇలా చర్మ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే మతిర్భ్రంశో, మానసికమైనటువంటి అలజడి వల్ల lack of clarity, clarity of thought అన్నది మాత్రం ఉండదు. స్పష్టమైనటువంటి ఆలోచనలు ఉండవు, వేవరింగ్ మనస్తత్వం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. అది ఒకటి. మనఃపీడ భయంతద, ఏదో ఒక మానసిక భయం, ఒకటి సమస్య వెళ్ళింది అనుకుంటే ఇంకొక సమస్య, ఇలా మానసికమైనటువంటి భయాన్ని ఇస్తారు. ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది, జన్మరాశిలో శని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు వ్యసనాల బారిన పడకుండా ఉండాలి. వ్యసనం జన్మగే శనౌ అన్నారు. శనేశ్వరుడు వ్యసనాల బారిన పడేలా చేస్తారు. జోదము, స్పెక్యులేషను, బెట్టింగు ఇటువంటి వాటిలో అయినా తీసుకువెళుతూ ఉంటారు. అలాగే మద్యము లేకపోతే ధూమపానము ఇటువంటి వాటిలోకి ఆయన తీసుకెళ్తూ ఉంటారు. ఇలా అనేక రకాలైనటువంటి వ్యసనాల జోలికి పోయేలా చేస్తూ ఉంటారు. జన్మశని సంచారం జరుగుతూ ఉన్నప్పుడు మీనరాశి వారు మీ పిల్లలైతే ఒక కంట కనబడుతూ ఉండాలి. చదువుకుంటూ ఉన్నా లేకపోతే ఉద్యోగం చేస్తూ ఉన్నా మీ పిల్లల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. అంటే తల్లిదండ్రులు ప్రత్యేకించి ఎవరి యొక్క సంతానం అయితే మీనరాశిలో ఉన్నారో వారు వారి యొక్క ప్రవర్తన పట్ల తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతూ ఉండాలి. అసలు వాళ్ళ మీద ఒక దృష్టి ఉండాలి. కాబట్టి ఇది ప్రధానంగా తల్లిదండ్రులు తీసుకోవాల్సినటువంటి వారికి చెప్పదగినటువంటి సూచన. అలాగే ఏకాగ్రత ఉండదు ఈ మీనరాశి వాళ్ళకి, చదువులోను వాటిలోను ఆటంకాలు ఎక్కువగా ఉంటాయి. చెప్పుకుంటూ పోతే మరి ఇది వ్యతిరేకతే.
ఈ ఏడున్నర సంవత్సరాల శనేశ్వరుడి యొక్క ఏలినాటి శనిలో జన్మశని అనేటువంటిది చాలా కీలకం. ఇందులోనే చాలా సమస్యలు వస్తాయి. మరి అటువంటప్పుడు శనివారాలు పాటిస్తూ అష్టద్రవ్యాలు దానం ఇమ్మన్నాడు. అంటే ఏంటి? నల్ల నువ్వులు, నీలం రంగు కానీ నల్ల రంగు కానీ వస్త్రము, శంఖం పువ్వులు నీలం రంగువి, ఒక కేజీ ఉప్పు, ఏ నువ్వుల నూనె, గొడుగు, నల్లటి హల్వా, నల్ల ద్రాక్ష, ఇటువంటి ఎనిమిది ద్రవ్యాలను దానం చేయమన్నారు. ప్రతి నెల మొదటి శనివారం నాడు దానం చేయొచ్చు. ఎందుకంటే ప్రతి శనివారం చేయడానికి ఇవన్నీ సాధ్యం కావు. ప్రతి నెలలో మొదటి శనివారం దానం చేయొచ్చు. అలా దానం చేయడం ద్వారా ఏలినాటి శని ఎఫెక్ట్ తగ్గుతుంది. ఎందుకంటే చెప్పుకుంటూ పోతే ఏలినాటి శని అంత మంచి ఫలితాన్ని ఇవ్వకపోగా కొంత వ్యతిరేకత కాబట్టి ఎవరికైతే జాతకంలో దశాంతర దశలు బాగుంటాయో వారికి మాత్రం శని యొక్క అనుకూలిత ఉంటుంది. అంటే ఏలినాటి శని అంత పీడించదు. జాతకంలో యోగ దశలు నడుస్తూ ఉంటే శనేశ్వరుడు ఏలినాటి శనిలో కూడా మంచి ఫలితాన్ని ఇస్తారు. ఇది ఒక క్లాజు. రెండో క్లాజ్ ఏంటి? ఎవరైతే సత్కర్మలు చేసుకున్నారో, భగవద్ ధ్యానం చేసుకున్నారో, ఎవరైతే దుష్కర్మల్ని ఆచరించలేదో వారికి కూడా కర్మానుగతైన ఫలితాలు మంచిగా వస్తాయి. చాలా మందిలో మీరు చూస్తూ ఉంటారు, ఏలినాటి శనిలో పదవులు అలంకరిస్తారు, ఏలినాటి శనిలో ఎక్కువ సంపాదించుకుంటారు, ఇంకా ఎక్కువ సుఖంగా ఉంటారు. మరి ఈ రెండు క్లాసులు కూడా దానికి అన్వయం అవుతాయి. జాతకంలో మంచి దశలు ఉన్నప్పుడు, సత్కర్మలు ఆచరించినప్పుడు, దైవానుగ్రహం ఉన్నప్పుడు కూడా ఏలినాటి శని యోగిస్తుంది. అందరికీ వ్యతిరేకంగా ఉంటుంది అన్నది కాదు. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి మీనరాశి వారు. అంటే ఇక్కడ ఈ శనేశ్వరుడే కాకుండా అటు రాహు గురుడు కూడా ప్రతికూలంగా ఉన్నారు కాబట్టి కొంత ఆలోచించుకోవాలి. కాబట్టి ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని శనివారం నియమాలు ఆచరిస్తూ ఉంటే ఏలినాటి శని కూడా యోగించడానికి అవకాశం ఉంటుంది. స్వస్తి.